ఈ రోజున స్వామి వివేకానంద వైభవం గురించి చెప్పుకోబోతున్నాం. దీనికి అనేక కారణాలు ఉన్నాయి. ఒకటి, మనవారికి వివేకానంద యొక్క గొప్పతనం తెలిసి మన దేశంపై, మన సంస్కృతిపై ఒక సగర్వంతో కూడినటువంటి భక్తిభావం కలగాలి. అది కలగాలి, కలిగించాలి అంటే స్వామి వివేకానంద యొక్క జీవితం, ఆయన సందేశం రెండూ అవసరం. మరొక వైపు ప్రపంచమంతా కూడా వివేకానందకు సంబంధించి నూట యాభైవ జయంత్యుత్సవాన్ని జరుపుకుంటున్నటువంటి సంవత్సరంలో మనం ఉన్నాం. అందుకు భారతీయులమైన మన అందరి కర్తవ్యం కూడా స్వామి వివేకానందని స్మరించుకోవడం. అసలు మనం ఓత్ ఒకటి తీసుకోవాలి, ప్రతిరోజు కొంత పార్ట్ అయినా వివేకానంద సాహిత్యాన్ని తెలుసుకుని మననం చేసుకుని మనోగతం చేసుకోవాలని సంకల్పం చేసుకోవాలి మనం. అది మన బాధ్యత కూడా. స్వామి వివేకానంద జీవితం గురించి ప్రస్తావన చేస్తే ఆయన పద్దెనిమిది వందల అరవై మూడులో జన్మించారు, జనవరి పన్నెండవ తేదీ. అయితే ఆయనకి జన్మతః తల్లిదండ్రులు పెట్టిన పేరు నరేన్. నిజానికి వీరేన్ అని పెట్టారు, నరేన్ అని పిలిచేవారు. వీరేన్ అని పెట్టడానికి కారణం ఏంటంటే వాళ్ళ అమ్మ భువనేశ్వరి, వాళ్ళ నాన్నగారు విశ్వనాథ. పేరు కూడా అంత చక్కగా సరిపోయిందో. వాళ్ళు ఉభయులు ఒక సత్సంతానార్థులే కాశీక్షేత్రంలో వీరేశ్వరుడనే శివుణ్ణి ఆరాధన చేశారట. వారి భావన ప్రకారంగా ఆయన ప్రసాదమే ఇతడు అని భావించి ఆ పేరే పెట్టుకున్నారు. వ్యవహారంలో నరేంద్ర అని పిలిచేవారు. ఒక్కొక్కసారి పిల్లాడు అల్లరి భరించలేకపోతే శివుణ్ణి పిల్లడిని అంటే భూతాన్ని ఇచ్చాడు అనేది తల్లి. ఈయన అల్లరిని భరించలేక మొత్తానికి శివప్రసాదంగా వాళ్ళు భావించేవారు. వాళ్ళు ఆయన వ్యక్తిత్వం బాల్యం నుంచి పరిస్థితి, ఆయన మేధాశక్తి చూస్తే ఇతను సామాన్యమైన పుట్టుక కాదు అని మాత్రం అనిపిస్తుంది ఆయన జీవితాన్ని పరిశీలించిన మనందరికీ కూడా. అయితే వివేకానంద సరిగ్గా పద్దెనిమిది వందల ఎనభై నాలుగు అంటే అప్పటికి ఇరవై ఏళ్ళు వివేకానందకి. ఆ ఇరవై ఏళ్ల జీవితంలో ఆయన ఇటువైపు ఆంగ్ల భాషలోను, అటు తనదైన వంగ భాషలోను, ఇంకోవైపు సంస్కృతంలోనూ మంచి పాండిత్యాన్ని సంపాదించారు. ఏదో భాష పై పైన పరిజ్ఞానం కాకుండా లోతైన పరిజ్ఞానం అన్నిట్లోనే సంపాదించుకున్నారు. అయితే ఆయనకి సహజంగా సత్యాన్వేషణ అనే దృక్పథం ఉన్నది. మరొక వైపు అప్పుడే యుగ యుగంలో ఒక మార్పు వచ్చింది. యుగంలో అంటే కాలంలో. ఆ మార్పు ఏంటంటే ఇదివరకు యుగం విశ్వాస యుగం, అంటే పెద్దవాళ్ళు చెప్పారని విశ్వసించి వెళ్ళే యుగం. తర్వాత వచ్చిన యుగాన్ని యౌక్తిక యుగము అనొచ్చు. అంటే యుక్తితో ఆలోచించి మాట్లాడుతూ తర్కం ఒప్పుకుంటేనే వీళ్ళు అంగీకరించేటువంటి ఒక ఆలోచన ధోరణి వస్తున్న రోజులు. అందుకే ఈయన కూడా అప్పుడు వస్తున్న నూతన ధోరణులకి ఈయన ఆకర్షితులయ్యాడు. అందులో అప్పట్లో మన భారతదేశంలో బ్రహ్మ సమాజం అని ఒకటి ఉండేది. అన్నీ కూడా మన సంస్కృతికి సంబంధించిన వచ్చిన భాగములే కానీ కొన్ని ఒప్పుకుంటూ కొన్ని ఒప్పుకోని సంఘాలు కొన్ని వచ్చాయి. అందులో బ్రహ్మ సమాజం ఒకటి. వారు ఏమిటంటే విగ్రహారాధనను ఒప్పుకోరు, ఈ పురాణాలు వీటిని ఒప్పుకోరు. వాళ్ళు కేవలం బ్రహ్మము అంటే నిరాకారము, నిర్గుణము ఆయన పరమాత్మే అని.
ఈయన లాజికల్ టెంపర్మెంట్కి అది చాలా కన్వీన్సింగ్గా అనిపించింది, అంటే చాలా బాగున్నట్టు అనిపించి ఈయన బ్రహ్మ సమాజంలో సాధన చేస్తున్నారు. కానీ ఈయనకు పెద్ద తృష్ట కలిగింది. అందరూ గొప్ప గొప్ప కబుర్లు చెప్పేవారు కానీ అనుభవం పొందిన వారు ఎవరైనా ఉన్నారా అని. అని ఎప్పుడైనా ఒక నమ్మకం కలగాలంటే ఫలానా పుస్తకంలో చెప్పారు, ఫలానా వాళ్ళు ఇలా చెప్పారని కాకుండా అనుభవం పొందిన వాడు ఎవడైనా కనబడితే మనకు నమ్మకం కలుగుతుంది. అందుకే ఇవేవి కూడా భగవద్ అనుభవాన్ని ఇవ్వట్లేదు, ఇది ఒక సిద్ధాంతంగా ఉన్నది. అనుభవం పొందిన వాళ్ళు ఎవరైనా కనబడితే బాగుండని ఒక స్థితిలో ఉండేవారు ఆయన. ఈ సమయంలో ఈయన మిత్రుడు ఒక ఆయన ఉన్నాడు నరేంద్రనాథ్కి. నరేంద్రనాథ్ అంటే వివేకానంద పూర్వనామం. ఆ మిత్రుడి పేరు సురేంద్ర. ఆయన ఒక మాట అడిగారట, మా ఇంటికి వాళ్ళ గురువుగారు వస్తున్నారు, నువ్వు కూడా రా అని పిలిచారు. ఈయన. నువ్వు చక్కగా పాడతావు గనక ఒక రెండు పాటలు మా గురువుగారి దగ్గర పాడు నా కోరిక మేరకు అని. సరే పిలిచాడు కదా అని నా స్నేహితుడి ఇంటికి వెళ్ళాడు. ఆ వచ్చిన గురువు గారు ఎవరో కాదు, రామకృష్ణ పరమహంస. అది ఆ పరమహంస దగ్గర ఈయన రెండు పాటలు పాడారు. పరమహంస వారు వ్యక్తిని చూడగానే జీవుడి లక్షణం ఏంటో పట్టగలరు కదా. పరమహంస చాలా సంతోషించి నువ్వు దక్షిణేశ్వర ఒకసారి రా అని పిలిచారట. ఈయనకు కూడా తన తృష్ణకి తన అన్వేషణకి ఇక్కడ సమాధానం దొరుకుతుందన్న భావం కలిగింది ఆయనకి. సరే ఆయన చెప్పిన మాట ప్రకారంగా వెంటనే దక్షిణేశ్వరానికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఆయన అడిగిన ప్రశ్న, నేను ఎందరెందరినో తిరుగుతున్నానండి, మిమ్మల్ని అడుగుతున్నాను, భగవంతుడు ఉన్నాడా అని అడిగట. ఉన్నాడు అనుకుని సాధన చేసేవాళ్లే, ఉన్నాడు అనుకుంటేనే సాధన, లేదనుకుంటే సాధనే లేదుగా. అది ఉన్నాడు అనుకునే సాధన చేయాలి ఎవరు. ఉన్నాడా అంటే మీరు చూసారా అని అడిగట్టే, అది ప్రశ్న. అప్పుడు ఆయన ఖచ్చితంగా సమాధానం చెప్పారు, నేను చూశాను అన్నారు. ఇలాంటి సమాధానం ఎక్కడ దొరకలేదు ఆయనకి. భగవద్ అనుభవం నేను పొందాను, భగవంతుడు నేను చూశాను అంటే నాకు చూపించగలరా అన్నాడు. ఒకటి ఆశ వేరు, అర్హత వేరు. అప్పుడు సరే చూ తట్టుకోగలవా అని అడిగారు. చాలా గొప్ప విషయం అండి, భగవద్ అనుభూతిని తట్టుకోగలిగిన శక్తి ఉండాలి కదా. అప్పుడు నేను స్పర్శ చేసేటండి కాస్త పరమహంస. ఆ స్పర్శలో ఒక శక్తిపాతం లాంటి అనుభూతి కలిగింది ఆయనకి. ఆ దివ్యానుభవంలో కొంతసేపు అలా నిలబడిపోయారు. కానీ వెంటనే అనుభూతి నుంచి మళ్ళీ లోకంలోకి తీసుకొచ్చారు. ఇప్పుడు ఏమంటా ఉన్నట్ట అది. అప్పుడు ఆయన ఆ భగవద్ అనుభూతి అంటే ఏంటో తెలుసుకున్నాడు ఆయన. ఈయన సామాన్యుడు కాడు, సిద్ధపురుషుడు అనే విషయం కూడా ఆయనకు తెలిసింది. భగవద్ అనుభవం స్ఫురణలోకి వచ్చింది. కానీ నువ్వు వల్ల జరగాల్సినవి చాలా ఉన్నాయి, నువ్వు చేయాల్సినవి చాలా ఉన్నాయని ఆయన అక్కడ ఆజ్ఞాపించడం జరిగింది. ఇక్కడ ఒక మాట అంటారు, భగవంతుడు నేను చూశానయ్యా, చూశాను, అది చూడ్డానికి నేను ఎంత ఏడ్చానో తెలుసా అన్నట్ట. భగవంతుడు ఎవరికి కనబడతాడంటే తప్పించేవాడికి కనబడతాడు. మన ముందు కనబడి రుజువు చేసుకోవాల్సిన అవసరం ఆయనకి లేదు, ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఆయనకి లేదు. తప్పించేవాడికి దొరుకుతాడు. పసిపిల్లవాడు ఏడిస్తే ఆ తల్లి ఎలా ఎత్తుకుంటుందో అలాగే నేను ఏడ్చానయ్యా అమ్మవారిని చూడడానికి, ఆ ఏడుపోవాలని నేను చూడగలిగాను అన్నాడు. అక్కడ ఒక ప్యారబుల్ చెప్తారండి పరమహంస, చాలా అద్భుతమైనది. అదేమిటంటే ఒక పిల్లవాడిని తల్లి ఎత్తుకుంటూ చుట్టూ అనేక బొమ్మలు పెట్టి అక్కడ కూర్చోబెట్టి పిల్ల తల్లి వెళ్ళిపోయి తన పని తను చూసుకుంటుందట. పిల్లాడు వెంటనే బొమ్మల్లో పడి ఆడుకుంటూ చాలాసేపు తల్లిని అన్నింటినీ మర్చిపోయి ఆనందంగా ఉన్నాడు. కొంతసేపు అయ్యాక ఈ పిచ్చి బొమ్మలతో ఆడుకుంటూ ఎంతసేపు వృధా కాలక్షేపం అనుకున్నాడో ఏమిటో, లేదా విసుగొచ్చిందో ఏమిటో, వెంటనే బొమ్మలను పక్కకు తోసి అమ్మా అని ఏడవడం మొదలు పెట్టేట. ఎప్పుడైతే అమ్మా అని ఏడిచాడో వెంటనే పరిగెత్తుకొచ్చి అమ్మెత్తుకుందిట. మనం కూడా ఈ ప్రపంచంలో పడి ఈ విషయవాంఛలైన బొమ్మలతో ఆడుకుంటూ ఉన్నంతకాలం అమ్మ రాదయ్యా, ఇవి వ్యర్థమని తెలుసుకుని అమ్మా అని ఏడవగలిగితే తప్పకుండా అమ్మ వచ్చి ఎత్తుకుంటుంది అని చెప్పాడు మహానుభావుడు. ఆ ఆర్తి, ఆ తపన ఎప్పుడైతే ఈ విషయములు విన్నాడో ఈయన సిద్ధాంతాలు చెప్పే మనిషి కాదు, అనుభవం కలిగిన మనిషి అని వివేకానంద రామకృష్ణ పరమహంస యొక్క సాహచర్యంలో మొత్తం రెండేళ్లు ఆయన శిష్యరికంలో సుశిక్షితులయ్యాడు. సరిగ్గా పద్దెనిమిది వందల ఎనభై ఆరు, అప్పటికి వివేకానందకి ఇరవై రెండేళ్లు. ఆ ఎనభై ఆరు ఆగస్టులో పరమహంస సిద్ధి పొందారు. ఆయన క్యాన్సర్ వ్యాధితో, భౌతికంగా చూస్తే క్యాన్సర్ వ్యాధి, ఆధ్యాత్మికంగా చూస్తే ఆయన అవతార పరిసమాప్తి జరిగింది. యాభై ఏళ్ళు అప్పటికి పరమహంసకి ఆయన తనువు చాలించారు. ఆ తర్వాత ఆ పరమహంస యొక్క ప్రధానమైన శిష్యులు వీరందరూ కలిసి ఒక మఠం లాంటిది స్థాపన చేసుకున్నారు. అంటే అప్పుడు దానికి రిజిస్టర్ ఇవేమీ లేవు. అందరూ కలిసి ఆ బేలూరులో వారు ఒక చోట స్థాపన చేసుకున్నారు. ఆ తర్వాత పద్దెనిమిది వందల తొంభైలో వివేకానంద చేసినది దేశమంతా పర్యటించారు. ఆయన ఆసేతు సీతాచలం పర్యటించారు. అచ్చం మనకి శంకర భగవత్పాదులు వారి వల్లనే వీరి జీవితం కనబడుతుంది అంతా కూడా పద్ధతిగా. ఆనాడు మన దేశంలో ఏర్పడిన అయోమయాలు తొలగించడం కోసం శంకర భగవత్పాదులు వారు అవతరిస్తే, ఇప్పుడు ప్రపంచమంతా అలముకున్న అయోమయాలు తొలగించడం కోసం వివేకానంద అవతరించారు. అందుకే భారతదేశంలో ఎప్పటికప్పుడు రివైవల్ చేయడం కోసం మహర్షులు వస్తూనే ఉంటారు. అదే ఆ దేశం యొక్క గొప్పతనం, ఆ ధర్మం యొక్క గొప్పతనం.